ఆపాలి అడిషనల్ కార్మికులపై సెక్రటరీల వేధింపులు.
అమలు చేయాలి అర్జుల కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐను, ఈఎస్ఐ తో కూడిన వేతనాలను, పిఎఫ్ ఈఎస్ఐ తో కూడిన వేతనాలను, పిఎఫ్ ఈఎస్ఐ కూడిన వేతనాలను ఇవ్వాలి. ఐడి కార్డు యూనిఫామ్ ను ఇవ్వాలి. కార్మికులకు ఐడి కార్డు యూనిఫామ్. సమస్యలు వెంటనే ఆపాలి. ఐదు గంటల మస్టర్ను పెట్టాలి. ఐదు నలభైకి మస్టర్ను పెట్టాలి. ఐదు నలభైకి అర్జుల కార్మికుల పెండింగ్ లో వేతనాలను ఇవ్వాలి. అర్జుల కార్మికులకు ఈఎస్ఐ పిఎస్ఐ కూడిన వేతనాలను, పిఎఫ్ ఈఎస్ఐ కూడిన వేతనాలను, పిఎఫ్ ఈఎస్ఐ కూడిన వేతనాలను ఇవ్వాలి. ఆపాలి ఐదు గంటల మస్టర్ను, ఆపాలి ఐదు గంటల మస్టర్ను పెట్టాలి. ఐదు నలభై మస్టర్ను. జిందాబాద్ జిందాబాద్. అర్జుల కార్మిక సమస్యలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలను చేయాలి. ఈఎస్ఐ పిఎఫ్ ను, ఈఎస్ఐ పిఎఫ్ ను. జిందాబాద్ జిందాబాద్.
మున్సిపల్ కార్మికుల సమస్యలపైన అర్చనల్ కార్మికుల సమస్యలు చాలా ఎదుర్కొంటున్నారు. వాటిలో భాగంగానే కడప నగరపాలక సంస్థ నందు ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అర్చనల్ కార్మికుల సమస్యలు ఏంటంటే మున్సి అర్చనల్ కార్మికులకి దాదాపు రెండు నెలలు జరుగుతున్నా కానీ వాళ్ళ వేతనాలు ఇంతవరకు అధికారులు ఇవ్వలేదు. వాళ్ళకి వచ్చేది పన్నెండు వేలు పదకొండు వేల రూపాయలు వేతనం అయితే రెండు నెలలు మూడు నెలలు గడిపితే ఏ విధంగా వాళ్ళు ఆ ఇంట్లో సంసారం జరుపుకోవాలి, లేదంటే వాళ్ళ ఆటో బాడిగలు కానీ కరెంటు బిల్లులు కానీ ఇంటి అద్దెలు కానీ ఇన్ని ఇబ్బందులు పెట్టుకొని కానీ ప్రజలకు సేవ చేసేదానికి అర్చనల్ కార్మికులు విధులకు వస్తున్నా కానీ కనీసం వేతనాలు ఇవ్వకుండా ఈరోజు అధికారులు నిర్లక్ష్యం చేస్తుంది. అదేవిధంగా ఈరోజు అర్చనల్ కార్మికులకి ఐడెంటిటీ కార్డు, పిఎఫ్, ఈఎస్ఐ కానీ అమలు చేయమని అనేక రకాలుగా మొరపెట్టుకున్నాం. గతంలో ఉన్న కమిషనర్ గారు కానీ ఎన్నోసార్లు అడిగినప్పుడు కానీ మేము చేస్తామని చెప్పి అంతలేకే ఆయన ప్రమోషన్ మీద పోవడం జరిగింది. ఇప్పుడు ఉన్న కమిషనర్ అయినా సరే ఆ అర్చనల్ కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ, అదేవిధంగా ఐడెంటిటీ కార్డు, యూనిఫామ్ ఇవన్నీ ఇవ్వాలి. సెక్రటరీలు చాలా ఇబ్బంది చేస్తున్నారు. అంటే అర్చనల్ కార్మికులే కాదు, ఈరోజు ఆప్కోస్లో ఉన్న కార్మికులు కానీ అర్చనల్ కార్మికులు కానీ సెక్రటరీ వేధింపులు ఎక్కువగా డివిజన్లలో వార్డులలో ఏర్పడుతుంది. ఎట్టంటే అట్ట మాట్లాడటం జరుగుతుంది. అనేక రకాలుగా మహిళల్ని ఎక్కువ ఇబ్బంది పెడతా ఉన్నారు ఈరోజు సెక్రటరీలు కానీ లేదంటే మేస్త్రీలు. వీటిని అరికట్టాలి, అధికారులు వాటిని చొరవ చూసుకోవాలని మేము అడుగుతున్నాం. మరోవైపు ఆప్కోస్ కార్మికులు కానీ ఎన్నో సంవత్సరాలు పిఎఫ్ ఈఎస్ఐ పెండింగ్ ఉంది. అంటే తప్పు ఒప్పులు గతంలో ఉన్న అధికారులు చాలా మాటలు చెప్పారు, మేము చేస్తాం, మేము పెడతాం, దాని గురించి ఇబ్బంది పడొద్దని. ఇప్పుడున్న ఎంహెచ్ఓ గారు కానీ మేము దానికి మనుషులను పెడతాం, ఇబ్బంది లేదు, రెండు రోజులు మూడు రోజులు దాన్ని సెటిల్మెంట్ చేస్తామని చెప్పి ఇప్పుడున్న ఎంహెచ్ఓ గారు కానీ దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి అదే మాట చెప్తా ఉంటారు. కానీ ఆ పిఎఫ్ ఈఎస్ఐ అనేది ఇంతవరకు కంప్లీట్ కాలేదు. చనిపోయిన కుటుంబాలు వీధిని పడే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. వీటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకోవాలని అధికారులని ఇది చేస్తున్నాం. ఇంకోటి, ఐదున్నర నుండి ఐదు ముక్కాలకి మస్టర్ పాయింట్ ఉంది తెల్లవారుజామున. అటువంటిది ఈ రోజు నుంచి ఐదు గంటలకే రావాలి, లేదంటే కమిషనర్ చెప్పిండు మీకు అందరికీ ఆబ్సెంట్ వేస్తామని సెక్రటరీలు చెప్పడం జరుగుతుంది. ఈ చలికాలంలో ఐదున్నర ఐదు గంటలకు వచ్చేది చాలా ఇబ్బంది, ఐదున్నర ఐదు ముక్కాలకు వచ్చేది చాలా ఇబ్బందికరం. అటువంటిది ఐదు గంటలకు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆటోలు ఉండవు, కనీసం రోడ్లు కానీ అందుబాటులో లేని పరిస్థితి, మబ్బు ఉంది. వీటిని దృష్టిలో పెట్టుకొని అధికారులు గతంలో ఎట్లయితే ఉండిందో పాత పద్ధతిలో ఆ పద్ధతిలోనే మస్టర్ పాయింట్ ఉండాలని A P municipal workers and employees union ఫెడరేషన్గా C I T అనుబంధంగా కోరుతున్నాం.